పులివెందులపై టీడీపీ స్పెషల్ ఫోకస్. వైఎస్సార్ కాంగ్రెస్ అధినేత జగన్ సొంత నియోజకవర్గం పులివెందులపై టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తోంది. కడప మహానాడులో చంద్రబాబు రూపొందించిన రాజకీయ వ్యూహంలో భాగంగా పులివెందులలో టీడీపీ బలాన్ని పెంచే ప్రయత్నం జరుగుతోంది. ఇప్పటికే పులివెందుల మున్సిపాలిటీకి చెందిన ఇద్దరు కౌన్సిలర్లు టీడీపీలో చేరగా మరికొంతమంది కూడా పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పంలో 2019లో జగన్ ప్రాబల్యం చూపిన నేపథ్యంలో ఇప్పుడు అదే తరహాలో జగన్ సొంత ఇలాకాలో టీడీపీ బలం చూపించాలని టీడీపీ భావిస్తోంది. వైఎస్ఆర్ కుటుంబానికి పులివెందు ప్రజలు ఓటు వేస్తూ వచ్చినా వివేకానందరెడ్డి హత్య తర్వాత ప్రజాభిప్రాయం మారుతోందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ మారుతున్న ప్రజాభిప్రాయాన్ని ఉపయోగించుకునేందుకు టీడీపీ కూటమి పార్టీలు కలిసి పులివెందులపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. పులివెందులలో రాజకీయ వేడి పెరుగుతుండటంతో ఇది రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.